గత ఎన్నికల్లో తుక్కుగూడలో మొదటి సభ నిర్వహించడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందనే నమ్మకంతో ఈసారి కూడా అదే ప్రాంగణంలో సభ నిర్వహిస్తే కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందనే నమ్మకంతో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడే సభ నిర్వహిస్తున్నట్లు, అలాగే పేద ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకొచ్చేందుకు జాతీయ కాంగ్రెస్ రూపొందించిన గ్యారంటీలను ప్రకటించేందుకు ఏప్రిల్ ఆరున తుక్కుగూడలో జరగబోయే కాంగ్రెస్ సభ విజయవంతం చేయడానికి సభా ప్రాంగణం ఏర్పాట్లను పరిశీలించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం Congress party ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, chevellamp ఎంపీ అభ్యర్థి గడ్డం ranjithreddy, జిల్లా అధ్యక్షుడు చల్లా నరసింహారెడ్డి, పిసిసి ప్రధాన కార్యదర్శి బడంగ్పేట్ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, చిగిరింత నరసింహారెడ్డి, దేపా భాస్కర్ రెడ్డి, ఏనుగు జంగారెడ్డి మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సిడబ్ల్యూసి మీటింగు ఎంటైర్ కంట్రీలో ఉన్న ప్రతి నాయకుడు ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడే సిడబ్ల్యూసి మీటింగ్ జరిగింది హైదరాబాద్లో. పబ్లిక్ మీటింగ్ ఇక్కడ జరిగింది. ఈ పబ్లిక్ మీటింగ్ జరిగిన తర్వాతనే ఈ వేవ్ ఇక్కడ మీటింగ్ వేవ్ క్రియేట్ అయ్యి రాష్ట్రమంతటా కూడా Congress party గెలవటం జరిగింది. అదే ఈ గ్రౌండ్ను మేము అదృష్ట గ్రౌండ్గా ఆలో అనుకుంటున్నాం. అందుకే ఇప్పుడు మళ్ళీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కూడా మన ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ మీద రేవంత్ రెడ్డి గారు స్పెషల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది అదృష్టంగా మనం ఈ ఈ సెంటర్ మనకు లాభం చేసింది కనుక రేపు పార్లమెంట్ ఎలక్షన్లో దేశమంతా గెలవాలంటే కూడా ఇక్కడనే మనం మీటింగ్ పెడదామని ఒప్పించడం జరిగింది. అందుకు అనుగుణంగా మరి మా గౌరవ పెద్దలు ఖర్గే గారు మరియు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా ఆ మీటింగ్కి రావడం జరుగుతుంది. ఆరో తారీఖు రోజు సాయంత్రం ఈ మీటింగ్ ఉంటుంది. సో దాన్ని ఒక పెద్ద మీటింగ్ కింద కన్వర్ట్ చేసి దీన్ని ఒక దేశంలోనే ఒక వేవ్ క్రియేట్ కావడానికి ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం. అదే ముఖ్యంగా మేము మరి మా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి కానీ, రాహుల్ గాంధీ గారికి మరియు సోనియా గాంధీ గారికి మరియు ఖర్గే గారికి. ఇక్కడ ఈ మా కాన్స్టిట్యున్సీలో ఆ మీటింగ్ పెట్టడానికి నిర్ణయం తీసుకోవటం నందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, మరీ ముఖ్యంగా మరి మా ranjithreddy గారు గెలవటానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇదే పార్లమెంట్ ఏరియాలో జరుగుతుంటే ఈ పార్లమెంట్లో వేవ్ క్రియేట్ అవుతుంది, తప్పకుండా మాకు అది లాభం జరుగుతుంది. తర్వాత తెలంగాణలో కూడా ఒక పెద్ద మూమెంట్ వస్తుందని మేము భావిస్తున్నాం. మరి ఒకసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవటానికి సెలెక్ట్ చేసుకున్నందుకు గాను. ముఖ్యంగా బీఆర్ఎస్ పోయిన ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఇక్కడ బీఆర్ఎస్ కనబడింది, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ కనుమరుగైపోతుంది, కనబడదు, ఆ పార్టీ బతకదు, ఆ పార్టీ ఉండదు.
కలిసి వస్తుందని అందరం ఆశిస్తూ, సంక్షేమానికి పెద్దపీట వేసిన రాష్ట్ర మేనిఫెస్టోను డెఫినెట్గా సక్సెస్ఫుల్ మోడ్లో తీసుకుపోయి ఇన్ని సీట్లు గెలిచిన రేవంత్ రెడ్డి గారికి డెఫినెట్గా తన వంతు పాలు పంచుకొని ఎన్ని మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్ గెలిచి నిజంగా ఆల్ ఇండియా కాంగ్రెస్కి ఇస్తే చాలా సంతోషం. నా నా మనవి మీ ద్వారా ఏంటంటే పెద్ద ఎత్తున రావాలి.
మన ఈ సభను జయప్రదం చేస్తే ఏమవుతుందంటే ఇక్కడికి వెళ్ళి నాంది పలుకొచ్చు. మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ ప్రిపరేషన్ మొదలైంది. ఆ నాంది పలుకుతూ రాబోయే నలభై ఐదు రోజులు అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, ఒక తాటి మీద నిల్చుందాం. ఎలక్షన్ ఏదైనా అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండాలని ఇప్పుడే తీర్మానించింది. కాబట్టి గౌరవనీయులు పెద్దలు లక్ష్మణరెడ్డి గారు చాలా మంచి మీటింగ్ కండక్ట్ చేసిండ్రు ఈరోజు. తాను ఓడినా కూడా అందరిని గెలిపిస్తాను కంకణబద్ధులైన లక్ష్మణరెడ్డి గారితో పాటు మొత్తం కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయిన నన్ను మంచిగా ఆదరిస్తున్నారు, కొత్తగా జాయిన్ అయిన నన్ను ఒక కుటుంబ సభ్యుల్లాగా చూస్తున్నారు. కాబట్టి మరోసారి అందరికీ కృతజ్ఞతలు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి రంగారెడ్డి జిల్లా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో పిసిసి ప్రెసిడెంట్గా కూడా రంగారెడ్డి జిల్లాలో అత్యధికంగా మీటింగ్లు పెట్టడం జరిగింది.
ఉంటారు ఇప్పుడు ఉండాలి.
ఇదే ప్రాంతం నుంచి సిడబ్ల్యూసి అతిరథ మహారథులు అన్ని రాష్ట్రాల నుంచి సిడబ్ల్యూసి నాయకులు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే సందేశంతో తెలంగాణ యావత్ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అదే శుభ సూచకంతో మళ్ళీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఈ గడ్డపై నుంచి రంగారెడ్డి జిల్లాలో గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ నుంచి ప్రాంతం నుంచి మొదలు పెడితే పెద్దలు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పీసీసీగా ఈ మహేశ్వరం గడ్డ నుంచి మొదలు పెట్టడం ఈ ప్రాంత వాసులకు అందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ వంద రోజులలో తెలంగాణ రాష్ట్రంలో బలహీన బడు వర్గాలు, దళిత గిరిజనుల ఆత్మగౌరవం పెంచే విధంగా, ప్రతి మహిళ ముఖంలో ఆనందం చూసే విధంగా బస్సు ఫెసిలిటీస్ కానీ, గ్యాస్ కానీ, రెండు వందల యూనిట్ కరెంటు కానీ ప్రతిదీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఏదైతే మేనిఫెస్టో భారతదేశంలో మొత్తం అందరికీ కూడా ఇక్కడికంచే తెలియజేయడానికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, ఏదైతే పెద్దలు రేపు రాబోయే తరాలకు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు కూడా ఈ మధ్యకాలంలో చూశాం, భారత్ జోడో యాత్ర కానీ, న్యాయయాత్ర అని కానీ పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఏదైతే సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి వారు పద్నాలుగు సీట్లు తప్పకుండా గెలుస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ చేవెళ్ళ ప్రాంతంలో గతంలో ఎంపీగా ఉన్న ranjithreddy గారు కూడా ఒక మంచి నాయకుడు, ప్రతి పౌరుని ప్రతి వ్యక్తిని కూడా అభివృద్ధి సంక్షేమ ఫలాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తి కాబట్టి భారీ మెజార్టీతో ఈ గడ్డపై నుంచి గెలిపిస్తాం. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ ఆరవ తారీఖున జరిగే సభకి మన రాహుల్ గాంధీ గారు మరియు మన రేవంత్ రెడ్డి అన్న గారి సూచనల మేరకు ఇంతకు ముందు కూడా మహేశ్వరం నియోజకవర్గంలోనే తుక్కుగుడ సభ మొదటగా ఇక్కడ నాంది పలికింది. ఆరు గ్యారంటీలకి ఇదొక వేదిక. అదే ఆరు గ్యారంటీలు ప్రజలు హామీ ఇచ్చి ప్రజల మధ్యలోకి వెళ్ళి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మరి అదే తుక్కుగుడ ప్రాంతంలో మళ్ళీ కేంద్ర ఎన్నికల కోసం సమాయత్తం చేస్తున్న సమయంలో మరి మన గడ్డం ranjithreddy అన్న గారు బరిలో నిల్చుంటున్నారు కాబట్టి అన్నకి అందరం సపోర్ట్గా నిలిచి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క కార్యకర్తను చేతులెత్తి వేడుకుంటున్నాను. ఎందుకంటే మనము గతంలో ఎన్ని ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాము, మరి ఇప్పుడైతే ఖచ్చితంగా మన klr అన్న గారు, ప్రతి నాయకులు, డిసిసి గారితో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకొని సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గతంలో కూడా tukkuguda meeting అంటే ప్రజలు వస్తారా, సక్సెస్ అవుతుందా అని మాట్లాడిన రోజులు చాలా ఉన్నాయి. కానీ tukkuguda meeting తోటే తుక్కు తుక్కుగా టీఆర్ఎస్ని ఓడించడం జరిగింది. మరి అదే విధంగా ఈసారి Congress party దేశంలో కూడా అధికారంలోకి వస్తుందని అందరం గట్టిగా నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.